Welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే మన ఇక్కడ పత్తి పెట్టినాం కదా, ఇదే రోడ్ సైడ్ మనం పట్టుకున్నాం కదా, 23 గుంటల జాగా అని చెప్పినాం కదా, పట్టుకున్నాం కదా. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం అయితే పత్తి ఉండేది, ఇలా దునిపించేసాం అనమాట. దునిపించేసి మనమైతే బోజ కొట్టినాం. అంటే ఇనుప నాగలికి మనం ఒక లెవెల్ దాన్ని కట్టుకున్నాం అనమాట. కట్టుకొని మనం షార్ట్ వీడియోలో పెట్టిన ఆల్రెడీ మనం అది బోజ కొట్టే విధానం ఎట్లుందో ఆ విధంగా అయితే కొట్టుకొని మనం ఏం చేసినామంటే ఇప్పుడు వచ్చేసి దీనికైతే మొక్కజొన్న పెడుతున్నాం అనమాట. అంటే మనకు పని తక్కువ కావాలి. ఇప్పుడు మనం చేతితో పెడితే ఒక దగ్గర మిస్ అవుతున్నాయి, ఒక దగ్గర అట్లా అవుతున్నాయి కాబట్టి మళ్ళీ లోతు కూడా తగ్గుతాయి. అంటే ఏళ్ళకనే చిగురు నొప్పెడతని చెప్పేసి కొంచెం మనం డిస్టర్బ్ చేస్తాం అనమాట. సో అందుకే ఈ ఒక మిషన్తో చాలా మంది పెడుతారు కదా, మనం కూడా యూట్యూబ్లో చాలా చాలా వీడియోలు చూసినాం. అంటే ఇట్లా ఈ మిషన్తో పెట్టే విధానాలు కానీ ఇట్లా మనం చాలా తెలుసుకున్నాం కదా. సో మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. అంటే కొనుక్కోవడం కన్నా ముందు మనం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయడం బెస్ట్ కదా. మనం ప్రతి ఒక్క వీడియోలో ఏం చేస్తున్నాం అంటే ప్రతి ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతనే దాన్ని మనం కొనాలా వద్దా అని డిసైడ్ చేస్తున్నాం అనమాట. సో ఈ రోజు అయితే మనమైతే మన అన్న వాళ్ళ దగ్గర అయితే దీన్ని తీసుకొచ్చాం అనమాట. చూసుకోవచ్చు ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇక్కడ మనకైతే ఇది వచ్చేసి ఇత్తులు పెట్టే మిషన్ అనమాట. మొక్కజొన్న ఇత్తులు పెట్టేది అనమాట ఇది. ఇదైతే మనకైతే ఇప్పుడు ఇది తీసుకుని అన్న వాళ్ళైతే దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ అట్లా అవుతుంది అనమాట. మంచిగానే కారుతుందని చెప్పిండు. కొంచెం అప్పుడప్పుడు కొంచెం డ్రాప్ అంటే డిస్టర్బ్ అవుతుందిరా అని చెప్పి చెప్పిండు అన్న వాళ్ళు. సో మనం ఏం చేసినామంటే దానికి ఒక చిన్న రిపేర్ చేసినాం. మళ్ళీ మనం మిషన్ తీసుకున్న తర్వాత మనం ఒకసారి దీన్ని ఏమైనా ప్రాబ్లమ్ వస్తే అప్పుడు చూపిస్తా. చూస్తారు కదా, ఇలా అయితే ఇత్తులు పోసుకోవాలి. ఈ క్లిప్స్ అనేవి ఉన్నాయి కదా, మనకు అది కిందికి మూవ్ అయినప్పుడల్లా ఈ క్లిప్ అనేది ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట. అర్థమవుతుందా? ఇట్లా ఇట్లా ఓపెన్ అయ్యి మనకైతే కింద ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కింద పడిపోతుంది అనమాట. ఒకసారి చూద్దాం, ఒకసారి మూమెంట్ ఇగో చూపిస్తా ఒకసారి మీరు చూడవచ్చు ఇట్లా. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా అయితే మనం మెల్లమెల్లగా దొబ్బుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇట్లా దొబ్బిన కొద్దికి మనకి కింద అయితే వర్కౌట్ అవుతుంది. మొక్కజొన్న ఏ వెరైటీ పెట్టినాం, మొక్కజొన్న వెరైటీ ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఇంకా మనకు వచ్చేసి అయితే ఫైనర్ బ్రాండ్ అనమాట. ఫైనర్ బ్రాండ్ నుంచి హైబ్రిడ్ కార్న్ సీడ్ అనమాట ఇది. ఇది దానిలో వచ్చేసి మనకు మొక్కజొన్న వెరైటీ వచ్చేసి P35719. ఇది దీని వెరైటీ అనమాట. ఇది కొత్త రకం అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు మనకు మార్కెట్లో అవైలబుల్ అయితే అమ్మడానికి లేదు. సో మనకైతే ఫస్ట్ ఫస్ట్ ఇచ్చారనమాట ఇది. ఈ వెరైటీ అయితే మనమైతే వాడుతున్నాం. ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనే విషయాలు మనకి ఇక్కడ చేనులో మొలిచినప్పుడే తెలుస్తుంది అనమాట. మనం ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఇత్తనం పెట్టే విధానం అయితే ఏం చేసినామంటే మనం ఇప్పుడు ఇది పెట్టినాం కదా, దీనికి దుక్కి మసాలా ఒక అర ఎకరానికి ఒక సంచిలాగా సాళ్ళ పంట వేసాము మేమైతే. చూసారు కదా. ఇగో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనర్ నుంచి అయితే మనం చాలా రకాలుగా మనకి ఇత్తనాలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి మనమైతే ఫైనర్ గురించి మనం చింతపడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసిన కాడికైతే ఫైనర్ విషయంలో చింతపడాల్సిన బాధ లేదు. ఎందుకంటే చాలామంది రైతులు, మనం లాస్ట్ టైం మా ఊర్లో ఒక మీటింగ్ చేసినాం. మనకు ఒక రైతు ఫైనర్ సీడ్ పండిస్తే కంపెనీ అతను వచ్చి మనకైతే ఇక్కడ మనకు ఆ కంకుల విధానం ఎలా ఉందని రైతులకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మనం కూడా ఇప్పుడు ఇక్కడ పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఇది ఒకవేళ వర్కౌట్ అయ్యి మంచి కంకి కానీ దిగుబడి నాకు బాగా వచ్చింది అనుకో, ఇది మనకు బాగా వస్తే వాళ్ళని కంపెనీ వాళ్ళని ఇన్వైట్ చేసి చూపిద్దాం. అండ్ ఇంకెలా ఉంటుంది ఇంకా రైతులకైతే తెలియజేద్దాం. ఎందుకంటే ఇలాంటి విత్తనాలు కొత్త కొత్త వచ్చినప్పుడు మనము రైతులను తెలుసుకోవాలంటే ఏం చేయాలి, ఈ వీడియోని అందరూ షేర్ చేయాలన్నమాట. ఎందుకంటే ఈ ప్రతి ఒక్క చూసిన రైతు ఏం చేయాలి, ఆన్ the స్పాట్లో ఈ వెరైటీ ఉందని చెప్పేసి తెలియాలంటే మన ఉన్న రైతులకు మనకున్న వాళ్ళ రైతులందరికీ షేర్ చేసుకోవాలి. వీడియో కంపల్సరీ 100% చేయాలి. చేస్తే ఏంటంటే రైతులకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు కష్టం అనేది అందరూ చేస్తున్నారు. కాకపోతే చేస్తే ఏమవుతుందంటే దిగుబడి తక్కువ వచ్చింది అనుకో, ఎవరికైనా బాధనే ఉంటుంది, 100% కదా అది. అందుకే నేను ఏమంటున్నా అంటే ఖచ్చితంగా మనమైతే అందరం మనం ఏదైనా నాకు తెలిసింది మీకు చెప్తా, మీకు తెలిసింది నాకు కంపల్సరీ షేర్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇగో మనమైతే ఈ మిషన్తో అయితే మనం ఇద్దరు అయితే పెడుతున్నాం మొక్కజొన్న. చూస్తారు కదా, ఇది పెట్టిన తర్వాత మనం ఏం చేద్దామంటే మళ్ళీ ఒకసారి ఇది ఫుల్ వీడియో తీసుకొని దీన్ని ఎలా మొలిచిన అనే విషయాలు మళ్ళీ ఒకసారి చూద్దాం అనమాట. చూస్తారు కదా, ఇట్లా మిషన్ అయితే మంచిగా అల్గానే ఉంది. దగ్గర దగ్గర మనం హుషారు ఉంటే 2 నుంచి ఒక 3 ఎకరాల దాకా కూడా ఈ మిషన్ తోటి మనం సాగు చేసుకోవచ్చు అనమాట. చూస్తారు కదా, ఇట్లా. మనం ఎంత ఫాస్ట్ ఉంటే అంత ఫాస్ట్ నడుచుకోవచ్చు, ఏం కాదు. ఎట్లుంది, మంచిగా అనిపిస్తుందా? ఆ?
మంచిగా అనిపిస్తుంది.
ఆట ఆడుకున్నట్టు ఉంటుంది. ఇక ఒక రోజుకు 3 ఎకరాలు వేస్తుంది తెలుసు దీంతో.
అవునా?
ఫ్రెండ్స్ అయితే వచ్చేసి మనమైతే ఇప్పుడు మొక్కజొన్న సీడ్ అయితే పెడుతున్నాం చెప్పినా కదా, పెట్టిన విధానం చూసిర్రు అంటే మనం ఇప్పుడు ఎలా ఈ బండి తెచ్చుకున్నాం కదా, కొత్త రకం బండి. ఇదైతే కాస్ట్ అయితే నేను చెప్పా, ఇప్పుడు నెక్స్ట్ టైం నేను కాస్ట్ చెప్తా, ఇంక మనం తీసుకొచ్చినప్పుడు చెప్తా. దీన్ని మనము పర్చేజ్ చేసినప్పుడు మాత్రం దీని గురించి డిస్కస్ చేద్దాం మనము. ఇదైతే అన్న వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మనమైతే పెట్టినామని చెప్పినా కదా, ఇప్పటిదాకా అయితే ఆ విధంగా అయితే మనమైతే పెట్టినాం. ఆల్మోస్ట్ ఇదంతా పెట్టడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఓకే, ఈ దానికైతే మనకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక ప్యాకెట్ నర పట్టినాయి. ఒక ప్యాకెట్కి వచ్చేసి మనకు 4 కేజీస్ అనమాట. 4 కేజీస్ అంటే ఇంకో 2 కేజీస్ ఎక్స్ట్రా పట్టినాయి అక్కడ సైడ్. నాకు మొత్తంలో 6 కిలోల ఇత్తనాలు 23 గుంటలకు అయితే పట్టింది అనమాట. ఎందుకంటే ఇది సైజ్ అనేది చూసుకోవచ్చు, ఇక్కడ ఈ సైజ్ అనేది డిస్టెన్స్ ఉంది కదా, ఇత్తులు కొంచెం ఎక్కువనే పడతాయి నిజానికి. అయితే ఇది మిషన్ కాబట్టి ఎక్కువ అవుతుంది. మనుషులు అయితేనేమో ఎగ్జాక్ట్లీ గీడ ఈ సైజులో రావాలంటే వాళ్ళు ఆ సైజులో పెట్టేస్తారు మనకు. కానీ దానివల్ల దీనికంటే కొంచెం మనకు కొన్ని ఇత్తులు మిస్ అయినా కొన్ని మంచిగా తొందరగా మొలుస్తాయి. మనం మళ్ళీ ఇది పారబెట్టే విధానం మొత్తం ఇది అంటే మనం ఇప్పుడు ఏదైనా మనం ఈ వీడియోలో చూసారు కదా, అది అంతా డ్రిప్, ఇదేమో పారబెట్టడం అనమాట. చూపిస్తాం అది కూడా ఏ విధంగా పారబెడతాం, ఎట్లా కొత్త రకంగా పాత రకంగా అనేది కొన్ని సన్నివేశాలు కూడా చూపిస్తాం. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్, జై జవాన్ జై కిసాన్.